శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వతే నమః. శ్రీ అనఘాసహిత దత్తదేవతాభ్యో నమః. శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి వారికి, శ్రీ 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 విధుశేఖర భారతీ స్వామి వారికి ప్రణమిల్లుతూ ఈరోజు ఘాటి సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క ఆలయ విశేషాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బ్రహ్మగారిని ఒకప్పుడు ప్రణవం విషయంలో అధిక్షేపించినటువంటి సుబ్రహ్మణ్యుడు ప్రాయశ్చిత్తార్థం తనకు తానుగా తపస్సు చేయాలని నిర్ణయించుకుంటారు. దానిలో భాగంగా ఆయన ఒక మహాసర్పంగా మారి భూలోకానికి వచ్చి తపస్సును ప్రారంభిస్తారు. సర్పాల మీద ద్వేషం ఉన్నటువంటి గరుత్మంతుడు ఈ మహాసర్పంగా ఉన్నటువంటి సుబ్రహ్మణ్యుని చూసి సామాన్య సర్పం అనుకుని దెబ్బతీస్తూ ఉంటాడు. అకస్మాత్తుగా నరసింహస్వామి ప్రత్యక్షమయ్యి గరుత్మంతుణ్ణి వారిస్తారు. తెలుసుకున్నటువంటి గరుత్మంతుడు క్షమార్పణ కోరి అక్కడి నుంచి విడిపోతాడు. ఈ ఘాటి సుబ్రహ్మణ్యంలో దానికి ప్రతీకగా ఏర్పడినటువంటి విగ్రహంలోనే సుబ్రహ్మణ్య స్వామి తూర్పుముఖంగా, నరసింహస్వామి పశ్చిమముఖంగా చూస్తున్నటువంటి విగ్రహం. మనం తాత్వికంగా గమనించినట్లయితే సుబ్రహ్మణ్యుణ్ణి పావకి అంటూ ఉంటారు. అంటే శివుడి యొక్క వీర్యం సుబ్రహ్మణ్య జనంలో స్థానాలు మారుతున్నప్పుడు ఒక సందర్భంలో ఆయన యొక్క అష్టమూర్తుల్లో ఒకరైనటువంటి అగ్ని శివవీర్యాన్ని భరిస్తారు. తత్కారణం చేత ఉదయించినటువంటి సుబ్రహ్మణ్యుణ్ణి పావకి అని కూడా పేరు. మనం నరసింహస్వామి తాత్వికంగా చూసినప్పటికీ కూడా ఆయన్ని అగ్నితత్వం. ఈ విధంగా మనకి రెండు దేవతాతత్వాలు ప్రకాశిస్తూ ఉంటాయి ఘాటీ పుణ్యక్షేత్రంలో. మరొక స్థల పురాణాన్ని మనం గమనించినట్లయితే ఘటికాసురుడు అనేటువంటి రాక్షసుణ్ణి సంహరించినటువంటి కారణం చేత ఈ క్షేత్రానికి ఘాటి అని పేరు. పాలిస్తున్నటువంటి పాలకుడికి స్వప్నంలో స్వామివారు దర్శనాన్ని కలిగించి తన యొక్క ఆనవాలు చెప్పి వెలికి తీయించారని, తదనంతర కాలంలో ఆలయ నిర్మాణం చేశారని ఈ ఆలయం యొక్క చరిత్ర చెబుతోంది. సండూర్ ఘోర్పడే వంశీకులు ఈ ఆలయాన్ని వృద్ధి చేశారని చెబుతారు. ఇది సుమారు 600 సంవత్సరాలకి చరిత్ర కలిగిందని కొందరు, ఇది 12వ శతాబ్దానికి సంబంధించినని మరికొందరు చెబుతూ ఉంటారు. మనం తాత్వికంగా గమనించినట్లయితే సుబ్రహ్మణ్యుడికి సర్పానికి గల సంబంధాన్ని మనం చూసినట్లయితే పార్వతీ పరమేశ్వరులు అగ్నిసోమాత్మకం కాబట్టి మనకి సూర్యచంద్రాదులతోటి వారు లోకాన్ని పోషిస్తూ ఉంటారు. ఇహ మనం శరీరపరంగా అన్వయం చేసుకున్నట్లయితే శరీరంలో కూడా ఒకనాడి సూర్యనాడి, ఒకనాడి చంద్రనాడి. తత్కారణంగా శరీరంలో ఏర్పడినటువంటి చైతన్యం అంటే ప్రాణశక్తి కూడా మూలాధారంలో కుండలిని రూపంలో ఉంటుంది. ఇది సర్పాకారంలో ఉంటుంది. ఇక 7 పడగలతో ఉన్నటువంటి సుబ్రహ్మణ్యుడు మనకి ఘాటి పుణ్యక్షేత్రంలో కనబడుతూ ఉంటాడు. మన శరీరంలోకి మనం అన్వయించుకున్నట్లయితే షట్చక్రాలు, సహస్రారంలో ఉన్నటువంటి 7వ చక్రాన్ని ఆధారం చేసుకుని శరీరంలో వ్యాపించి ఉన్నటువంటి ప్రాణశక్తే 7 పడగలతో ఉన్న సుబ్రహ్మణ్యుడిగా మనం భావించవచ్చు. ఈ ఘాటి సుబ్రహ్మణ్య క్షేత్రంలో మనం సర్ప పూజలు అలాగే నాగప్రతిష్టలు మనం గమనించవచ్చు. ఇక్కడ ఎవరైతే నాగప్రతిష్ఠ చేస్తారో సంతానం లేనటువంటి వారు వారికి సంతానం కలుగుతుంది. అలాగే కాలసర్పదోషము, నాగదోషము, కుజదోషము ఉన్నటువంటి వారికి కూడా ఇక్కడ ప్రాయశ్చిత్తాలు, శాంతులు చేయించడం అనేది మనం గమనించవచ్చు. ఈ ఆలయం దొడ్డబళ్ళాపూర్ ప్రాంతంలో ఉంది. అది బెంగుళూరుకి సుమారు 60 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈసారి అవకాశం ఉన్నటువంటి వారు దర్శించండి. స్వస్తి.